9 రోజుల పాదయాత్ర చేస్తున్న పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దేకుంట శ్రీధర్ రెడ్డి. పుట్టపర్తి నియోజకవర్గం రైతులు సుభిక్షంగా ఉండాలని తలంచి 193 చెరువుల్ని నీళ్లతో నింపాలని బృహత్తర కార్యక్రమానికి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి శ్రీకారం చుట్టారు. శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం నల్లగొండ రిజర్వాయర్ వద్ద నుంచి ఎంపీ గోరంట్ల మాధవ్, సమన్వయకర్త శాంతమ్మ, వైసీపీ నాయకులు, కార్యకర్తలతో వైఎస్ఆర్ రైతు బంధు విజయ సంకల్ప యాత్ర ప్రారంభించారు. ఈ పాదయాత్ర రోజు నుంచి 9 రోజుల పాటు నియోజకవర్గంలో కొనసాగనున్నది. పాదయాత్రలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొనగా ప్రతి గ్రామంలో ప్రజలు వారికి ఘన స్వాగతం పలికారు. ప్రతి చోట పూలు చల్లుతూ, పూలదండలు వేస్తూ బ్రహ్మరథం చేపట్టారు. సీఎం జగన్ రెడ్డి విడుదల చేసిన 864 కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో 193 చెరువులు నింపడం వల్ల పుట్టపర్తి నియోజకవర్గం పచ్చదనంతో సస్యశ్యామలంగా మారుతుందని మీడియాతో తెలిపిన పుట్టపర్తి ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి.
నిరాడంబరుడు, విద్యావంతుడు, రైతు పక్షపాతి మన దుద్దుకుంట శ్రీధర్.
అనంతపురం జిల్లాకు సంబంధించి కొన్ని లక్షల ఎకరాలను ఆయకట్టు రూపంలో సాగునీరు అందించేదానికి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు 2004, 2005 సంవత్సరంలో పునాది రాయి వేయడం జరిగింది హంద్రీనీవా సుజల స్రవంతి పథకానికి. ఆ పథకంలో భాగంగా అనేకమైన చెరువులు కట్టడం, రిజర్వాయర్లు కట్టడం, అదేవిధంగా కెనాల్స్ తవ్వడం జరిగింది, కాలువలు తవ్వడం జరిగింది. ఆయన మరణానంతరం మన మధ్య నుంచి వెళ్ళిపోయిన తర్వాత రైతుల యొక్క ఏదైతే పెద్ద దిక్కైనటువంటి రాజశేఖర రెడ్డి గారు కోల్పోతూనే రైతుల కండ్లల్లో కన్నీళ్ళు ఆగలేదు. ఆ తదనంతరం వచ్చిన ప్రభుత్వాలు కూడా కంటి తుడుపు చర్యతో భాగంగా అప్పుడింత అప్పుడింత విధులిచ్చి ప్రాజెక్టును 10 సంవత్సరాలు తీసుకొని పూర్తి చేయలేనటువంటి పరిస్థితులలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర ఇడుపులపాయల మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు పాదయాత్రలో భాగంగా మా నియోజకవర్గంలోని మారాల రైతు సదస్సులో ఆయన ప్రసంగిస్తున్నప్పుడు రైతుల పక్షాన రైతులందరూ కలిసికట్టుగా ఒక అర్జీ రూపంలో ఇచ్చినటువంటిదే ఈ రోజు 193 చెరువుల యొక్క రూపం అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట చెప్పారు, ఖచ్చితంగా నేను శాశ్వతమైన పరిష్కారం చేస్తాను, మీరు అధైర్యపడద్దండి, రైతాంగం ఎవరు వలసలు పోనవసరం అవసరం లేదు, ఖచ్చితంగా రైతుల పక్షాన్ని నిలబడి మేము పూర్తి స్థాయిలో మీ అందరి ఆశీస్సులతో మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చేస్తానని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట కట్టుబడి ఈ రోజు 2019 సంవత్సరం మే 30వ తారీఖున ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి మనం గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తక్షణమే ఈ ప్రాజెక్టుకు రూపకల్పన చేయడం జరిగింది. 3 టీఎంసీల నీళ్లు అలకెట్ చేయడం జరిగింది. జీవో నెంబర్ 36 ద్వారా ఈ ప్రాజెక్టుకు 864 కోట్ల రూపాయలతో పరిపాలన అనుమతులు ఇవ్వడమే కాకోకుండా ప్రాజెక్టు టెండర్ ప్రక్రియ అన్ని పూర్తి చేసి ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు పచ్చ జెండా ఊపి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి కొంతమంది పనికి మాలిన